అందరికీ నమస్కారాలు. ఏదైతే గతంలో సభాపతి ఆంధ్రప్రదేశ్ శాసనసభ స్పీకరు అయ్యన్న పాత్రుడు గారు చేసినటువంటి వ్యాఖ్యలను ఉద్దేశించి ఏదైతే మన రాష్ట్ర మన్యం బంద్కి పిలుపునిచ్చామో ఆ పిలుపు మేరకు అనేక రాజకీయ పార్టీలు అయితేనేమి, నిరుద్యోగులైతేనేమి, అటు ఉద్యోగ ఉపాధ్యాయులైతేనేమి పూర్తి సంపూర్ణమైనటువంటి మద్దతు మనకి తెలపడం అనేది చాలా శుభపరిణామం. ఎందుకంటే ఏదైతే మన గిరిజనులకు ఉన్నటువంటి చట్టాలపైన హేళన చేస్తూ మాట్లాడడం అనేది యావత్ గిరిజన సమాజానికి ఒక్కసారి వారి యొక్క మన యొక్క మనోభావాలు దెబ్బతీసే విధంగా మాట్లాడడం అనేది చాలా దారుణమైన పరిస్థితి. దానికి మన గిరిజన సమాజం యావత్తు ఒక చర్చించుకొని అటు రాష్ట్ర వ్యాప్తంగా 12వ తారీఖున మరియు మళ్ళీ 48 గంటలు బంద్కి పిలుపునివ్వడం జరిగింది. ఎప్పుడైతే 48 గంటలు బంద్కి మనం పిలుపునిచ్చామో ఆటోమేటిక్గా అక్కడ పాడేరు, అరకు పాడేరులోని 11వ తారీఖున స్టార్ట్ చేయడం అనేది మనందరికీ తెలిసిన విషయమే. మనము కూడా ఈ బంద్లో పార్టిసిపేట్ చేశాం. కానీ మనం 12 అనేది ఎక్కువ సంపూర్ణంగా అన్ని బంద్ చేద్దామని చెప్పేసి మన ఆలోచన ప్రకారము మామూలుగా తాత్కాలికంగా 12 చేశాము. ఏదైతే 12 ఉద్రిక్తం చేస్తామని ఎప్పుడైతే అనుకున్నామో ఈ కాలంలో రాత్రి 9 గంటల న్యూస్లో డైరెక్ట్గా సీఎం గారే లైవ్లోకి వచ్చి 1 of 70 చట్టం అనేది ప్రత్యేకించి గిరిజనుల కోసమే తయారు చేయడం జరిగింది. కాబట్టి దాన్ని చేర్పులు, మార్పులు, సవరణలు అంటూ ఉండవు అని చెప్పేసి దీని మీద గిరిజన సమాజం ఒకసారి ఆలోచించి ఈ ఆందోళన విరమించుకోవాలని చెప్పేసి ఆయనే స్వయంగా వచ్చి చెప్పడం అనేది శుభపరిణామం అయినప్పటికీ కూడా ఒకసారి గిరిజన సమాజం ఆలోచిస్తే చంద్రబాబు నాయుడు గారు అయితే విషయం చెప్పారు. కానీ ఆ చెప్తూ అట్ the same time ఎవరైతే వ్యాఖ్యలు చేశారో వారిని కూడా ఒక దండించవలసిన పని ఉంటే బాగుండేది. అయ్యన్న పాత్రుడు కానీ మిగతా వారు కానీ ప్రభుత్వంలో ఉన్నటువంటి వివిధ స్థాయిలో ఉన్నటువంటి పెద్దలు ఎవరూ కూడా 1 of 70 చట్టాన్ని గురించి కానీ గిరిజనులు ఉద్దేశించి కానీ ఎటువంటి వ్యాఖ్యలు చేయకుండా ఉంటే మంచిది, మా గవర్నమెంట్కే చెడ్డ పేరు వస్తుందని చెప్పేసి ఒక మాట అంటారేమో అని మేమైతే భావించాము. కానీ అతని నుండి ఆ నోటి నుండి ఆ మాట రాలేదు. కాబట్టి ఏదేమైనా ఒక ఆంధ్రప్రదేశ్గా ముఖ్యమంత్రి ఒక మన పెద్ద